గురుదేవ, మన సనాతన ధర్మంలో చాలా దేవతామూర్తులు ఉన్నారు. కానీ వీరభద్రస్వామి చాలా పవర్ఫుల్ అని, చాలా విశిష్టత ఉందని, స్వామివారు నమ్ముకున్న వాళ్ళకి శత్రు బాధలు ఉండవని చెప్తున్నారు. కానీ వీరభద్రస్వామి వారి యొక్క పూజా విధానం ఎవ్వరికి తెలియదు. వీరభద్రస్వామిని ఎలా పూజించాలి?
నిజంగా వీరభద్రుడు శివుడు జటాజూట నుంచి పుట్టుకొచ్చినటువంటి వాడు. ఆయన రుద్రతాండవం చేస్తున్నప్పుడు ఆయన జటాజూటంలోంచి ఒక జటని తీసి విసిరి నేల కొడితే అక్కడ పుట్టుకొచ్చాడు వీరభద్రుడు.
ఓకే.
వీరభద్రుడు పుట్టుకొచ్చిందే శివుడు జటాజూటం నుంచి. ఈ వీరభద్రుడు అసలు ఆ పేరులోనే ఉంది వీరభద్రుడు, అవునా? భద్రత కలిగించేటువంటి వాళ్ళనే భద్రుడు అంటాం మనం.
ఓకే.
అందులో వీరభద్రుడు ఎలాంటి దుష్ట సంహారమైనా చేసి మనల్ని కాపాడేటువంటి వాడే వీరభద్రుడు.
ఓకే.
ఇక్కడ గోకర్ణ క్షేత్రంలో నాన్న వీరభద్రుడు దేవాలయం ఉంటుంది. దేవాలయంలో ప్రాంగణంలో అక్కడ వీరభద్ర స్తంభం అని ఒక స్తంభం ఉంటుంది.
ఓకే.
వెళ్తున్నప్పుడు అంతా మనం తెలుసుకోవాలి కదా తప్పనిసరిగా, క్షేత్ర మహత్యం తెలుసుకోవాలి, క్షేత్రంలో ఉన్నటువంటి విశిష్టత ఏంటో తెలుసుకోవాలని చెప్పి స్తంభం గుడి ముందు ఒకటి ఇట్లా శిల్పంతో తయారు చేసిన శిల శిల్పం స్తంభం ఒకటి ఉంది, రాయి స్తంభం. ఇదేంటి అని అడిగాను నేను. దేవాలయ సంరక్షకుడు అని చెప్పాడు. అంటే నాకు అర్థం కాలేదు, చెప్పండి వివరంగా చెప్పండి కాస్త అన్న. సముద్రానికి ఒక యాభై అడుగుల దూరంలోనే శివాలయం ఉంటుంది, ఈ మహాబలేశ్వర దేవాలయం ఉండేది. సముద్రం ఎంత పొంగినా గుళ్ళోకి రాకుండా భద్రత కలిగించేవాడే వీరభద్రుడు. అక్కడ ఆ స్తంభం దాటి లోపలికి రావట వాటర్. ఇది చూడండి మరి ఎంత అంటే ఈశ్వరుడికి కూడా భద్రత కలిగించేటువంటి శక్తివంతుడు ఎవరన్నా ఉన్నారంటే వీరభద్రుడు.
ఓకే.
వీరభద్రుడి పూజా విధానం అనేటువంటిది నాన్న కొంతమంది ఇంటి ఆచారాన్ని బట్టి కూడా ఉంది.
ఓకే.
చాలామందికి చాలామంది చెయ్యరు, కొంతమంది కొంతమంది చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. చేసేటువంటి వాళ్ళు చాలా విశేషంగా చేస్తారు నాన్న. మన ఈశ్వరుడికి, అమ్మవారికి, వెంకటేశ్వర స్వామి వారికి ఎంత విశేషంగా పూజ చేస్తామో వీరభద్రుడి పళ్ళెం అంటారు దాన్ని. వీరభద్రుడి పళ్ళెం స్తంభాలం ఉంటుంది కదా, దాంట్లో వీరభద్రుడిని ఆవాహన చేసుకుని ఇంట్లో పూజ చేసి కత్తులు ఉంటాయి. వీరభద్రుడి చేతిలో ఉండేటువంటి ఆయుధం అదే కదా, కత్తి, ఖడ్గం ఉంటుంది. ఈ ఖడ్గానికి పూజ చేసుకొని చేస్తూ ఉంటారు నాన్న. అక్కడ ఈ వీరభద్రుడి ఖడ్గాన్ని ఇట్లా కొట్టుకున్నా కూడా తేం తెగదు నాన్న, శరీరం మీద షార్ప్గా ఉంటుంది, అదే మొద్దుగా ఉండదు. మరలా కర్ణాటకలో అతి ఎక్కువగా చేస్తుంటారు. కర్ణాటక బార్డర్ బళ్ళారి ఇటువైపు ఉంది చూడండి, అటువైపు బాగా ఎక్కువగా చేస్తుంటారు, నేను చూశాను. వీరభద్రుడికి పూజ చేస్తే మన గృహ భద్రత పెరుగుతుందని చెప్పుకోవచ్చు.
రోగ నివారణ, ఐశ్వర్య ప్రాప్తి, సకల శత్రుమతి గతి వాగ్బంధనం కలుగుతుంది. శత్రు మన గురించి మాట్లాడటం కావచ్చు, మన గురించి ఆలోచించడం కావచ్చు, మన గురించి క్రియారూపంలో ఏదైనా చేయటం కావచ్చు, అన్నీ కూడా స్తంభింపజేస్తాడట. ఇప్పుడు గొడ్డలు ఎత్తుతాడు మనల్ని చంపడానికి శత్రువు. వీరభద్రుణ్ణి ఆ పూజ చేసిన వాళ్ళకి గొడ్డలు ఎత్తడమే పక్కవాడు మన మీద సంధింపలేడు, స్తంభింపజేస్తాడు అక్కడే.
ఓకే.
మనం పూర్వకాలంలో భారతంలో వాటిలో కూడా వింటూ ఉంటాం, అగ్నిస్తంభన, జలస్తంభన, వాయుస్తంభనం అని. అట్లానే శత్రు మతి గతి వాక్ స్తంభన సిద్ధి వీరభద్రుడు. అసలు నిజంగా వీరభద్రుడు ఈ పళ్ళెం పట్టుకొని నాట్యం ఆడుతూ ఉంటే ఉంటుంది నాన్న, చూస్తుంటే అసలు అంటే నిజంగా పరమేశ్వరుడు రుద్రతాండవం చేస్తుంటే ఇలానే ఉంటాడా అనిపిస్తుంది. అంత ఆనందం కలుగుతుంటుంది, అంత భీతిగా కూడా ఉంటుంది. అంటే మనలో ఉండేటువంటి భయం మొత్తం కూడా వీరభద్రుడు తీసుకొని పక్కన పడేస్తున్నాడు అనిపిస్తుంది.
ఓకే.
ఆ పళ్ళెంలో వేసి పక్కన విసిరేస్తున్నాడు అనిపిస్తుంది. తెలియని ఒక ధైర్యం వస్తూ ఉంటుంది, ఆత్మస్థైర్యం పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
దీంట్లో వీరభద్రుడికి శరభలు అని చెప్పి కొన్ని ఉంటాయి.
అవును.
శరభ శరభ అశరభ శరభ అని చెప్పి శరభలు చెబుతూ ఉంటారు. ఆ శరభలు కూడా మనకి తెలియనటువంటి ఒక ధైర్యాన్ని నింపుతాయి. నిజంగా ఎవరైతే అంటే మాకు పనులు కావటం లేదు, ఏ పనులు అవ్వటం లేదు, మా పరిస్థితి ఇలానే ఉంది, నాకు పెళ్లి కావటం లేదు, ఉద్యోగం రావటం లేదు, సంపాదించిన సంపాదన పోతుంది, ఒక మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి వీరభద్రుడిని సేవించండి, మెంటల్ డిప్రెషన్ వెళ్ళిపోయి వీళ్ళు కొత్తగా ఏదైనా క్రియేట్ చేసేంత నూతన ఉత్సాహంతో ముందుకు వస్తారు.
ఓకే.
అంత యోగదాయకంగా ఉంటుంది. దీనికి ఓ మాట చెప్పాలంటే వీరభద్రుడి పూజ చేయడానికి కొంతమంది వీరభద్రులు అని చెప్పి ఈ మన కంసాలి వాళ్ళ దాంట్లో ఎక్కువగా ఉంటూ ఉంటారు. కంసాలి వారి దాంట్లో అట్లానే శివార్చకులు అంటాం, తంబళ్ళు వారు అంటారు, వాళ్ళని శివార్చకులు అంటారు, శివార్చకుల వారు.
హ్మ్.
అలాగే ఈశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి జంగమదేవర్లు, జంగమదేవర్లు కూడా వీరభద్రుడి పూజ చాలా విశేషంగా చేస్తారు వాళ్ళు కూడాను. ఇప్పుడు నిజంగా యూట్యూబ్లో కూడా చాలా వస్తున్నాయి మనకి జంగమ.
అవును.
ఇప్పుడు కర్ణాటక వెళ్తే కేవలం మొత్తం జంగమదేవర్లే, బ్రాహ్మణులు తక్కువ, అతి తక్కువ బ్రాహ్మణులు, అందరూ జంగమదేవర్లే.
ఓకే. హ్మ్.
వాళ్ళే వీరభద్రుడు పళ్ళెమని, బసవేశ్వరుడు పూజలు అని చెప్పి ఇవన్నీ చేస్తూ ఉంటారు. నిజంగా పూజ మనం చెప్పడానికి అలవి కాదు నాన్న. ఆ ఆవాహన చేసేటప్పుడు కానివ్వండి, ఆ శరభలు చెప్పేటప్పుడు కానివ్వండి, చండ్రకోల పెట్టి కొట్టుకుంటూ ఉంటారు, కత్తులు పెట్టి ఇట్లా కొట్టుకుంటూ ఉంటారు. ఏ రకమైనటువంటి దెబ్బలు ఉండవు నాన్న.
ఓకే.
ఇప్పుడు పచ్చి వంటి మీద మనం షర్ట్ లేకుండా కొట్టుకుంటే ఏమవుతుంది మనకి? గట్టిగా ఇట్లా కొట్టుకుంటే దెబ్బ తగులుతుంది. అలాంటిది చండ్రకోల తీసుకొని సర్ర సర్రను బాదుకుంటూ ఉంటాడు. ఏది మనకి బయట సినిమాలు చూపించే సర్కస్ వేషాలు కాదు సుమి.
ఓకే.
వీరభద్రుడు అంటే వీరభద్రుడు అనే ఉంటాడు. మన కుటుంబాన్ని వీర లెవెల్లో భద్రించే భద్రత చేకూర్చేటువంటి వాడు ఎవరన్నా ఉన్నారంటే వీరభద్రుడు.
ఓకే.
కాబట్టి ఆయనకి పూజ చేసుకోవడం కూడా చాలా విశేషమైనటువంటి.